మా చివరి వీడియోలో మేము ఉత్పత్తి లక్షణాల గురించి, అవి కస్టమర్లకు విలువైన సమాచారాన్ని ఎలా అందిస్తాయి మరియు ఏ ఉత్పత్తిని కొనుగోలు చేయాలనే దానిపై సరైన నిర్ణయం తీసుకోవడంలో వారికి ఎలా సహాయపడతాయో వివరించాము. రిజిస్టర్ అయిన విక్రేతలు తమ ఆన్లైన్ కేటలాగుకు ఉత్పత్తులను జోడించేటప్పుడు మీరు వారికి తెలియజేయాల్సిన మూడు ప్రాథమిక రకాల ఉత్పత్తి లక్షణాలు ఏమిటి? మనం ఇప్పుడు కేటలాగ్ క్రియేషన్ మార్గదర్శకాల గురించి తెలుసుకుందాం. ఉత్పత్తి యొక్క కేటలాగ్లో చిత్రాలు, శీర్షికలు, ముఖ్య ఫీచర్లు, ఉత్పత్తి వివరణలు మరియు తరచుగా అడిగే ప్రశ్నల వంటి వివిధ విభాగాలు ఉన్నాయి. ఈ వీడియోలో మనం ఈ విభిన్న విభాగాల గురించి మరియు విక్రయాలను పెంచుకోవడానికి వాటిని ఉపయోగించే ఉత్తమ మార్గాల గురించి నేర్చుకుంటాం. ప్రారంభించడానికి ఇక్కడ ఉత్పత్తి శీర్షిక ఉంది. కొనుగోలుదారు లేదా కస్టమర్ కేటలాగును బ్రౌజ్ చేస్తున్నప్పుడు వారు చూసే హెడర్ ఇది ఉత్పత్తి యొక్క డిస్ప్లే పేజీలో ఉంటుంది. కాబట్టి సంబంధిత ఉత్పత్తి శీర్షికను సృష్టించడం ఎందుకు ముఖ్యం? దీన్ని అర్థం చేసుకోవడానికి సాధారణ కొనుగోలుదారు యొక్క కొనుగోలు ప్రయాణాన్ని గమనిద్దాం. ఇది కొనుగోలుదారు అప్లికేషన్లో ఉత్పత్తి కోసం శోధించడంతో ప్రారంభమవుతుంది. కొనుగోలుదారు టన్నుల కొద్దీ శోధన ఫలితాల ద్వారా బ్రౌజ్ చేస్తారు. ప్రతి శోధన ఫలితంలో ఒక ప్రముఖ అంశం ఉత్పత్తి శీర్షిక. మంచి ఉత్పత్తి శీర్షిక కొనుగోలుదారు దృష్టిని ఆకర్షిస్తుంది. కొనుగోలుదారు కొనుగోలును పూర్తి చేయడానికి విక్రేత స్టోర్ లేదా ఉత్పత్తిపై క్లిక్ చేశారో లేదో నిర్ధారించండి. ఆకర్షించే శీర్షికను ఎలా సృష్టించాలి? మంచి శీర్షిక కింద ఉన్న కొన్ని లేదా అన్ని అంశాల కలయికను కలిగి ఉంటుంది. బ్రాండ్ లేదా మేకర్, ఉత్పత్తి పేరు, ఉత్పత్తి ఐడి లేదా మోడల్, ఉత్పత్తి యొక్క రంగు, పరిమాణం, ఉత్పత్తి సరిపోయే లింగం, శైలి, యుఎస్పి మొదలైన వాటి యొక్క క్లిష్టమైన ఫీచర్లు లేదా లక్షణాలు. ఉత్పత్తి శీర్షిక యొక్క మరొక ముఖ్యమైన అంశం ఉత్పత్తి రకం. ఉత్పత్తి క్యాజువల్ షూ, టీషర్ట్, burger లేదా అది ఒక రకమైన గోధుమ పదార్థమా? ఎలిమెంట్స్ ఎంపిక మరియు అమరిక కేటగిరీతో మారుతూ ఉంటాయి. సాధారణంగా టైటిల్ క్రియేటర్ ఉత్పత్తికి ఉత్తమమైన ప్రాతినిధ్యాన్ని అందించే అంశాలను ఎంచుకుని సరైన విధంగా సమకూర్చాలి. ఇది కొనుగోలుదారులకు వారి శోధన ఫలితాలు వారు శోధిస్తున్న వాటితో సమలేఖనం చేయబడిందని భరోసా ఇవ్వడానికి చేయాలి. ఇక్కడ కొన్ని నమూనా ఉత్పత్తి శీర్షికలు ఉన్నాయి. కిరాణా కేటగిరీలో మనకు గోధుమలు ఉత్పత్తిగా ఉన్నాయని అనుకుందాం. ఇక్కడ సంబంధిత విషయాల ద్వారా ఎంపిక చేయబడిన లక్షణాలు లేదా అంశాలు: ఉత్పత్తి పేరు, ఇది ఆటా, బ్రాండ్ ఆశీర్వాద్, దీని ఫీచర్ హోల్ వీట్, పరిమాణం 10 కిలోలు. సూచించబడిన శీర్షిక ఈ సందర్భంలో ఆశీర్వాద్ హోల్ వీట్ ఆటా 10 కేజీల బ్యాగ్.
ఫ్యాషన్ కేటగిరీలో మనకి షర్ట్ ఉత్పత్తిగా ఉందని అనుకుందాం. ఎంచుకున్న సంబంధిత అంశాలు పీటర్ ఇంగ్లాండ్ కావచ్చు, పురుషులు, లింగం, ఫీట్, స్లిమ్ ఫిట్ మరియు కలర్ వైట్. దీనికి సూచించబడిన శీర్షిక పీటర్ ఇంగ్లాండ్ పురుషుల స్లిమ్ ఫిట్ వైట్ షర్ట్. ఎలక్ట్రానిక్స్లో మనం స్మార్ట్ ఫోన్ తీసుకుంటే సంబంధిత అంశాలు బ్రాండ్, ఇది యాపిల్ ఐఫోన్ 12 మోడల్, ప్రధాన ఫీచర్లతో రంగు ఈ సందర్భంలో నలుపు మరియు స్టోరేజ్ 64 GB. దీనికి టైటిల్ ఇలా ఉంటుంది: Apple iPhone 12 black 64 GB storage. ఉత్పత్తి శీర్షికను రాసేటప్పుడు విక్రేతలు లేదా ఉత్పత్తి శీర్షిక సృష్టికర్తలు గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలున్నాయి. 1. విలువను జోడించని పదాలను నివారించండి. 2. స్పెల్లింగ్ లేదా వ్యాకరణ దోషాలను నివారించండి. మరియు 3. సమాచారాన్ని బలవంతంగా అమర్చవద్దు. బదులుగా సంబంధిత మరియు క్లిష్టమైన సమాచారాన్ని మాత్రమే ఎంచుకోండి. అయితే మీరు కేటలాగ్ క్రియేషన్కి సంబంధించిన ఏ ఇతర అంశాలను తెలుసుకోవాలి మరియు విక్రేతలకు అవగాహన కల్పించాలి? ఉత్పత్తి యొక్క ముఖ్య ఫీచర్లు హైలైట్ చేయడం యొక్క ప్రాముఖ్యత గురించి మీరు విక్రేతలకు చెప్పాలి. ఇవి ఉత్పత్తి లేదా బ్రాండ్ యొక్క విక్రయ ప్రతిపాదనలు. అమ్మకందారు కొనుగోలుదారునికి చేసే సేల్స్ స్పీచ్ లాగా ఆలోచించండి. ఉత్పత్తి రకం లేదా కేటగిరీ యొక్క అవసరాన్ని బట్టి విక్రేత ఎంచుకోగల కొన్ని సిఫారసులు ఇక్కడ ఉన్నాయి. ఉత్పత్తి రకం కోసం తుది వినియోగదారు విలువనిచ్చే ఫీచర్లు, ఉదాహరణకు దుస్తులలో అది 80% కాటన్, 20% పాలిస్టర్, మెషిన్ వాష్ కావచ్చు. ఆహారం లేదా కిరాణాలో అది పదార్థాలు కావచ్చు, శాకాహారమైన లేదా మాంసాహారమైన, క్యాలరీ కంటెంట్ మొదలైనవి కావచ్చు. హైలైట్ చేయాల్సిన ఇతర ముఖ్యమైన ఫీచర్లు సైజు పరిధి, అందుబాటులో ఉన్న రంగులు, గార్మెంట్ కేర్ మొదలైనవి. ఉత్పత్తికి సంవత్సరాల వారంటీ లేదా గ్యారంటీ లేదా ఏదైనా ఉంటే ఉచిత సర్వీసులు అందుబాటులో ఉంటే మరియు అవసరమైతే బ్రాండ్ యొక్క కస్టమర్ కేర్ కాంటాక్ట్ నంబర్. గృహోపకరణాల విషయంలో విక్రయదారులు అందుబాటులో ఉంటే మరియు అవసరమైతే తయారీదారు నుండి ఇన్స్టలేషన్ వివరాలను బ్రాండ్ సంప్రదింపు వివరాలతో చేర్చవలసి ఉంటుంది. ఉత్పత్తి యొక్క ముఖ్య ఫీచర్లు 4-5 బుల్లెట్ పాయింట్లకు పరిమితం చేయడం మంచిది. ఉత్పత్తికి ఎక్కువ అమ్మకపు పాయింట్లు ఉంటే చాలా ముఖ్యమైన వాటిని మాత్రమే హైలైట్ చేయండి. కేటలాగ్ క్రియేషన్ మార్గదర్శకాలపై ఈ వీడియోలో మనం నేర్చుకున్న వాటిని రీక్యాప్ చేద్దాం. మనం ఆన్లైన్ కేటలాగ్ను రూపొందించేటప్పుడు విక్రేతలు అనుసరించాల్సిన ఉత్పత్తి శీర్షిక, ఉత్పత్తి రకాలు మరియు వివిధ అంశాలు, ఉత్తమ పద్ధతులు మరియు ఇతర మార్గదర్శకాలతో సహా ఉత్పత్తి కేటలాగులోని వివిధ విభాగాల గురించి తెలుసుకున్నాం. ఈ క్రింది వీడియోలో మేము కవర్ చేసే కేటలాగ్ చర్చను కొనసాగిద్దాము. ఉత్పత్తి పేజీలో ఉత్పత్తి చిత్రాల ప్రాముఖ్యత.
ప్రతి కొనుగోలు నిర్ణయంలో కీలక అంశం కొనుగోలుదారు మీ స్టోర్లోని కార్టుకు జోడించండి బటన్ను నొక్కాలా వద్దా అని నిర్ణయించు.